పారామిలిటరీ బలగాలు అవగాహన వ్యాసరచన పోటీలు పది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన విశాఖపట్నం మరియు అనకాపల్లి జిల్లాలో Central Ex Paramilitary Welfare Association వారు అమల్ కాలేజ్ అనకాపల్లిలో ఇంటర్ విద్యార్థులకు పారామిలిటరీ బలగాలు అవగాహన వ్యాసరచన పోటీలు నిర్వహించారు. భారతదేశాన్ని సురక్షితంగా కాపాడుతూ దేశ నలువైపులా ఇంటర్నేషనల్ బోర్డర్లో శక్తి స్తంభాలుగా నిలబడి రాత్రింబవళ్లు కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్న సైనికులు ఎవరు, ఏ వర్గానికి చెందినవారు, వారు ఎక్కడ ఎలా డ్యూటీ చేస్తూ ఉన్నారు అనే అనేక సత్యాలను పారామిలిటరీ అసోసియేషన్ సైనికులు నేటి విద్యార్థులకు అవగాహన క్లాస్ ద్వారా తెలియజేసి క్లుప్తంగా వివరించారు. First line of defence Border Security Force ప్రపంచంలోనే శక్తివంతమైన పారామిలిటరీ దళం బిఎస్ఎఫ్. ఇది పాకిస్తాన్, బంగ్లాదేశ్, భూటాన్, బర్మా, ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్లో క్లాక్ వైజ్ మూడు వందల అరవై ఐదు రోజులు సెలవు దినాలు లేక నిరంతరం శ్రమిస్తూ తీవ్రమైన ఎండ, నలభై తొమ్మిది డిగ్రీ హీట్ రాజస్థాన్ ఎడారుల్లో, మైనస్ జీరో శీతలము జమ్మూ కాశ్మీర్లో, తీవ్ర వర్షపాతం మేఘాలయ, మిజోరాం, అస్సాం, బెంగాల్ రాష్ట్రాలలో ఇవన్నీ తట్టుకుని ఆరోగ్యాన్ని పాడు చేసుకుని మైన్ మలేరియాకు ఎంతో మంది జవాన్లు బలైపోతూ ఉంటారు. అలాగే ఐటీబీపీ చైనా బోర్డర్లో మన దేశాన్ని సురక్షితంగా కాపాడుతూ ఉన్నారు. ఎస్ఎస్బి నేపాల్ బోర్డర్లో సేవలు చేస్తూ ఉన్నారు. సిఐఎస్ఎఫ్ మన దేశంలో పెద్ద పెద్ద పారిశ్రామిక కంపెనీ చుట్టూ సెక్యూరిటీ సర్వీస్ చేస్తూ ఉన్నారు. మన దేశ పార్లమెంటు భవనం చుట్టూ రక్షణ కవచంలా పనిచేస్తుంది. సిఐఎస్ఎఫ్ అన్ని విమానాశ్రయాల్లో కూడా సేవలు చేస్తున్నారు. పిఎఫ్ దేశం లోపల ఎటువంటి అలజడి, అల్లకల్లోలం సంభవించినప్పుడు లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేస్తూ శాంతిని స్థాపించడానికి మరియు నక్సల్ ప్రభావిత ప్రాంతాలలో వారి గతివిధులను నిర్మూలించడానికి సేవలు చేస్తూ ప్రాణత్యాగాలు చేసి ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, భూకంపాలు, తుఫాన్లు, ట్రైన్ యాక్సిడెంట్లు సంభవించినప్పుడు ఎన్డీఆర్ఎఫ్ జవాన్లు మంచి సేవలు చేయడానికి రంగంలో దిగుతారు. ఎన్ఎస్జీ జవాన్లు పారామిలిటరీలో మంచి ఫిజికల్ ఫిట్ ఉన్న వారిని సెలెక్ట్ చేసి ఎన్ఎస్జీ మరియు ఎస్పీజీలోకి స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి దేశ కేంద్ర రాష్ట్ర మంత్రులకు జెడ్ ప్లస్ సెక్యూరిటీగా సేవలు చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా అసెంబ్లీ లేదా పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు ఎలక్షన్ కమిషన్ పారామిలిటరీ బలగాలను నియమిస్తారు. ఇలా దేశ సేవల్లో ఉంటూ భార్య, పిల్లల ప్రేమ నోచుకోలేక, తల్లిదండ్రులకు సేవలు చేయలేక, కార్యాలకు హాజరు కాలేక, కుటుంబ సభ్యుల వారి అంతిమ క్షణాలలో ముఖం కూడా చూడలేక ఎన్నో దుఃఖాలను దిగమింగుకొని సహించుకొని దేశ రక్షణ ప్రథమ కర్తవ్యం కోసం ప్రాణత్యాగాలు చేస్తున్న ఈ పారామిలిటరీ బలగాల కోసం కేంద్ర ప్రభుత్వం వీరికి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కూడా తీసేశారు. అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తే వీరి కుటుంబాలకు ఇంతవరకు అందడం లేదు.
మరియు ఈ విషయాలను నేటి విద్యార్థులకు తెలియడం కోసం సమాజంలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన బాధ్యత అని శ్రీ జిఎస్బి సుబ్రహ్మణ్యం గారు ప్రత్యేకంగా క్లాస్ తీసుకుని చెప్పి దీని మీద విద్యార్థులకు అవగాహన కలిగించి వ్యాసరచన పోటీ ఏర్పాటు చేశారు. ఈ విషయాలు ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు తెలుసుకోవాలి. రేపు ఈ విద్యార్థులు ఈ పారామిలిటరీలో జాయిన్ అవుతారు. అప్పుడు ఇవన్నీ గుర్తుకు రావాలని అవగాహన కల్పిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అమల్ కాలేజ్ ప్రిన్సిపల్ శ్రీ జయరాం గారు, ఎన్సిసి మూర్తి గారు, ఏఎస్ఎస్ టీటీ ప్రిన్సిపల్ శ్రీ సురేష్ గారు, పారామిలిటరీ అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ కె రామారావు గారు, వైస్ ప్రెసిడెంట్ శ్రీ ఏ హరిప్రసాద్ రావు గారు, శ్రీ జిఎస్విఎస్ రామకృష్ణ గారు, గౌరవ ఆర్గనైజర్ శ్రీ బిఎస్ రామచంద్రరావు గారు, గిఫ్ట్ ఆర్గనైజర్ శ్రీ మల్లా శ్రీనివాసరావు గారు, ముఖ్య కమిటీ మెంబర్ శ్రీ పల్లం కనకరావు గారు, శ్రీ పి పార్థసారథి గారు, విశాఖ మరియు అనకాపల్లి Paramilitary Ex Service Men Welfare Association సభ్యులు జవాన్ల కోసం ప్రజల్లో అవగాహన ప్రోగ్రాం వ్యాసరచన పోటీలు ప్రారంభం చేసి ప్రజల హృదయాలకు చేరేలా కృషి చేస్తున్నారు.
అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ఏఎంఈఎల్ కళాశాల తరఫున స్వాగతం, సుస్వాగతం. వారందరికీ కూడా ఈ యొక్క టెస్ట్ని కండక్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఒకసారి.
కష్టమేం కాదు. పైన ఏడు మోనోగ్రామ్స్ ఇచ్చాము. ఈ మోనోగ్రామ్స్ ఏ డిపార్ట్మెంట్కి చెందినవి ఆ పక్కన రాసి, తర్వాత ఏం రాశారంటే మన భారతదేశం బోర్డర్ ఎన్ని కిలోమీటర్లు ముగ్గురేసి కలుపుకొని మీరు ఆలోచించుకొని రైట్ చేయండి. నెక్స్ట్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అంటే బిఎస్ఎఫ్ జవాన్లు ఏ బార్డర్లో డ్యూటీ చేస్తారు. తర్వాత మన అలా పై వెలికి రాలేదు. అలాంటి అలాంటి డ్యూటీ చేస్తున్న, అతి కఠినమైన డ్యూటీ చేస్తున్న జవాన్లు ఒకసారి ఇవ్వండి సార్ అని నేను రిక్వెస్ట్ చేస్తాను. రేపు మీరు అందరూ భావితరాలు, రేపు రాబోయే జవాన్లు మీరు ఉంటాయి. మీ అందరూ కూడా పెన్షన్ రావాలి. మీ అతి విలువైన సమయాన్ని మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, మన సార్ ముఖ్యంగా మన ప్రిన్సిపల్ సార్ గారికి.